ఇప్పటిదాకా మనం మందారం రేక మందారంలో అనేక వెరైటీలు చూసామండి. ఇప్పుడు చూపించబోయేటువంటి రకం ముద్ద అండి. అంటే ముద్దలో కూడా మన మందారంలో ముద్ద కూడా నార్మల్ ముద్ద బోర్డు ఉండేయండి. అంటే ఈ మాదిరిగా ఉంటాయండి, ఇలా ఉంటాయి. ఇది విచ్చుకున్నటువంటి కమలాన్ని మీకు చూపిస్తాను. ఇది మందారం అండి, ఇలా ఉంటుందండి. ఇది ఇదండి దీని అసలు రూపం. ఇది మందారం న్యూ రెడ్ అండి. ఇది ముద్దలా వస్తుందండి. ఇది చూడటానికి బ్యూటిఫికేషన్ చాలా చాలా బాగుంటుందండి. చూసారు ఎలా ఉందో. మామూలు నార్మల్ ముద్ద అంతే నార్మల్ ముద్దలో వస్తుంది. ఇది మాత్రం నాలుగైదు పువ్వులు ఒకటే కలిపినట్టు ఉంటుందండి. ఇది ఈ మాదిరిగా చెట్టు కూడా మంచి నికరం చాలా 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 బాగుంటుందండి. ఇది చూసారు కదా మందారం ముద్ద variety. Like, share, subscribe. Thank you.